నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పటికే మన దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు జనసేనకి జాతీయ జనసేన అని ఒక డూప్లికేట్ పార్టీ వచ్చింది. దాని అధ్యక్షుడి పేరు కూడా పవన్ కళ్యాణే. అసలు ఇది ఎవరు సృష్టించారంటారు? అసలు ఎందుకు పుట్టుకొచ్చింది ఆ పార్టీ? ఏంటి దీని కథ ఏంటి?
భలే క్వశ్చన్ వేసావు మా, ఏడ పట్టుకొచ్చావు ఇది?
ఏదో అలా తెలిసిపోతాయిలేండి.
అలా తెలిసిపోతాయా? ఇదైతే వాస్తవమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలక్షన్లో ఉండారు కదా, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టాడు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ వాళ్ళ అన్నగారు కాంగ్రెస్ పార్టీలు విలీనం చేసిన తర్వాత ఆయనకి ఇంట్రెస్ట్ లేకుండా ఉంటే పొలిటికల్ పార్టీ ఉండాలని జనసేన పార్టీ పెట్టాడు. ఇప్పుడు ఏం చేశారంటే ఈ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు అలయన్స్ అవ్వడం వల్ల ఈ యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న కొంతమంది ఆయన పట్టుకొని ఒకడిని కేవలం పవన్ కళ్యాణ్ పేరు ఎట్లా ఉంటుందో, కొణిదెల గల వాళ్ళ ఇంటి పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ కదా, ఇతను కూడా కే పవన్ కళ్యాణ్ అనమాట. ఇతను జాతీయ జనసేన అని ఒక పార్టీ రిజిస్టర్ చేయించారు. అది ఎక్కడ? తెలంగాణలోనే రిజిస్టర్ చేయించారు.
ఓకే.
దాన్ని రేపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 175 నియోజకవర్గాల్లో ఈ జాతీయ జనసేన పార్టీ నామినేషన్ వేస్తుంది.
ఓకే.
ఎట్టేస్తుంది నేను చెప్పనా నీకు? ఎలా చేస్తారంటే, ఇప్పుడు హెలికాప్టర్ గుర్తు కదా, ఎవరిది హెలికాప్టర్ గుర్తు? కేఏ పాల్, ప్రజాశాంతి పార్టీ ఉంది కదా, అది కేఏ పాల్ హెలికాప్టర్ గుర్తు.
అవును.
వాళ్ళు యువజన శ్రామిక రైతు పార్టీ గుర్తేంది? ఫ్యాన్ గుర్తు. ఈ రెండు గుర్తులు పడ్డాయి అనుకో, పైన దానికి మూడు రెక్కలు ఉంటాయి హెలికాప్టర్కి కూడా, కాబట్టి క్రాస్ ఓటింగ్ పడద్ది.
అవును.
ఇప్పుడు కేఏ పాల్ టవల్ చూడండి, యువజన శ్రామిక రైతు పార్టీ టవల్ చూడండి, రెండు ఒకే రకంగా ఉంటాయి టవల్స్.
అవును.
అంటే ఈయనేం హెలికాప్టర్ గుర్తు అంటే ఇదేముంది, పైన ఉంటాయి మూడు రెక్కలు. ఫ్యాన్ గుర్తుకి ఏముంటాయి, కింద ఉంటాయి మూడు గుర్తులు.
అవును.
కాబట్టి కొంత ఓటు చేల్చొచ్చు అని చెప్పి అది అట్లా కేఏ పాల్. అట్లా ఇప్పుడు ఏంటంటే ఈ జనసేన పార్టీకి గ్లాసు గుర్తుందమ్మా, టీ గ్లాస్ గుర్తుంది. గ్లాసు గుర్తుంటే వీళ్ళు ఏం చేశారంటే తెలివిగా బకెట్ గుర్తుకు పెట్టారు. బకెట్ ఈవీఎంలు ఏమవుద్ది, బకెట్ గుర్తు. ఇప్పుడు గ్లాస్కి బకెట్కి ఏం డిఫరెంట్ వస్తుంది?
చిన్న బకెటా పెద్ద బకెట్?
అది పెద్ద బకెట్ ఏమి ఉండదు కదా, ఆ బకెట్ గుర్తుకి కాడ ఉంటుంది అంతే.
అదే.
ఇంకా ఆ కాడను చూసి అంటే గ్లాసు గుర్తు మీద వేసే ఓట్లు బకెట్ గుర్తు మీద వేస్తారు అని చెప్పి ఇప్పుడు జనసేన పార్టీకి కౌంటర్గా జాతీయ జనసేన పార్టీ ఒకటి పుట్టింది.
అవును. అదే.
ఇది ఈ పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళకి పెద్ద గుదిబండలాగా తయారైపోద్ది రేపు. ఈ పోయిన సాధారణ ప్రజలు పోయి ఆ బయట గుర్తు మీద కొన్ని ఓట్లన్నా గుద్దుతారు, కొన్నన్నా చేల్చొచ్చు అనే ఒక యువజన శ్రామిక రైతు పార్టీ పెద్ద వ్యూహం బన్ని.
అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు అయితే కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది అక్కడ.
వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయితే వేస్తారు, కొన్ని ముసలోళ్ళు ముత్తకోళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఆ ఈవీఎంలో పోయి నొక్కేటప్పుడు ఈ బకెట్ గుర్తు అవుపడిందా పెద్ద తలకాయ నొప్పి అయిపోద్ది అనమాట. కాబట్టి వాడు ఆ జాతీయ జనసేన పార్టీ అధ్యక్షుడు, వాడు ఎక్కడుండడో తెలియదు, ఏం చేస్తుంటాడో తెలియదు, వాడు పార్టీ ఆఫీస్ ఆడో తెలియదు, వాడు సదస్సులు ఆడబెట్టిండో తెలియదు, ఎవరికి తెలియదు తల్లి. జాతీయ జనసేన పార్టీ ఒక అధ్యక్షుడు ఉన్నాడు, అతని పేరు కూడా పవన్ కళ్యాణ్. కాబట్టి
అతని పేరే పవన్ కళ్యాణ్, లేకపోతే ఎవరైతే పార్టీ సృష్టించారో వాళ్ళే పేరు మార్చారంటారు?
అయ్యో అది అది అతని పేరైతే పవన్ కళ్యాణే.
అది కూడా డౌటే.
అతను హైదరాబాద్లో ఈ శివం రోడ్లో ఏడో ఉంటాడనమాట. ఈ జన సైనికులు కొంచెం జాగ్రత్తతో ఉండాల. కాబట్టి మీకు ఈడు ఏడన్నా అవుపడితే పట్టుకోండి. కాబట్టి వాడి మీద కంప్లైంట్ కూడా చేయొచ్చమ్మా. ఎందుకంటే ఎట్లా కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పి, ఇప్పుడు ఒక పార్టీ నిర్మాణం చేయాలంటే దానికి ఒక అధ్యక్షుడు ఉండాలా, దానికి ఉపాధ్యక్షుడు ఉండాలా, పాలిట్ బ్యూరో మెంబర్లు ఉండాలా. వాళ్ళు ఎవరు లేరమ్మా, వాడు ఒక్కడే ఉండడు. ఏడుండరో కూడా ఎవడికి తెలియదు. వాడు ఏం చేస్తాడంటే మొన్న నేను గెలిచిన వాళ్ళకి 200 కోట్లు ఇస్తానంటుండోడు. ఒక ఎమ్మెల్యే పోటీ చేయాలి 40 లక్షలుగా మించి పెట్టకూడదు తల్లి, పెడితే కేసు అవ్వద్ది. వాడేమంటుండు, గెలిస్తే 200 కోట్లు ఇస్తానంటుండు. మాకు కార్పొరేట్ కంపెనీలు ఫండింగ్ చేస్తే నేను ఒక్కొక్క ఎమ్మెల్యేకి 200 కోట్లు ఇస్తానని చెప్తుంటాడు. వాడు పిచ్చోడు అనుకోవాలా లేకపోతే మంచోడు అనుకోవాలా? కాబట్టి ఈ జనసేన పార్టీ ఓట్లు చీల్చడం కోసం ఇవాళ పవన్ కళ్యాణ్ది గ్లాస్ గుర్తు అయితే ఇంది బకెట్ గుర్తు అన్నమాట. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్, ఆ పవన్ కళ్యాణ్, ఈ పవన్ కళ్యాణ్, ఈ రెండోది ఇంకో మాట కూడా చెప్పినమ్మా, పవన్ కళ్యాణ్ ఆడ పోటీ చేస్తే నేను ఆడే పోటీ చేస్తానంటున్నాడు. కాబట్టి ఒరే బాబు కొంచెం జాగ్రత్తగా ఉండు, వాళ్ళు కాపుల పిల్లోళ్ళు, ఆవేశం చాలా ఎక్కువ కాపులకి, పిచ్చి కొట్టుడు కొడతారు నిన్ను. నువ్వేమన్నా మామూలు అనుకుంటున్నావే ఏందా, వాళ్ళు అసలు కాపుల పిల్లలు చాలా పౌరుషం ఎక్కువ వాళ్ళకి. వాళ్ళతో తన్నించుకోకుండా నువ్వు పద్ధతిగా రాజకీయం చెయ్యి. నువ్వు ఒక ప్రచార రథం లేదు, ఒక పార్టీ ఆఫీస్ లేదు, ఒక పార్టీ బిల్లు లేదు, ఒక కాన్స్టిట్యూషన్ లేదు, ఏమి పాడు లేకుండా జాతీయ జనసేన పార్టీ పెట్టానంటే నిన్ను ఖచ్చితంగా ఆంధ్రాలో ఏడ తిరిగినా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. కొంచెం భద్రంగా ఉండు.
అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ జాతీయ జనసేన పార్టీ అనేది అతను ఒక్కడే పెట్టాడా, లేకపోతే ఇతని వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారంటారా?
పార్టీదేముందమ్మా, నాకు ఒక 50,000 ఇవ్వండి, నేను ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీ రిజిస్ట్రేషన్ చేసి పెడతా. ఒక 10 మంది వ్యక్తులు ఒక భారతీయ పౌరుడై ఉంటే చాలు తల్లి, ఒక 50,000 నాకు ఇస్తే ఎవరికైనా పార్టీ రిజిస్ట్రేషన్ చేసి పెడతా నేను. అదేం పెద్ద సమస్య కాదు. కావాల్సిన 4 ఆధార్ కార్డులు, ఆ ఓటు కార్డు, భారతీయ పౌరుడై ఉండి ఒక 10 మంది వ్యక్తులు పోయి ఆడికి పోయి అప్లికేషన్ ఫామ్ నింపేసి ఇస్తే మనకు కూడా ఇస్తారు, ఎవరికైనా ఇస్తారు. ఆ తర్వాత నువ్వు నడిపిస్తావా నడిపివా అనేది ఎవరన్నా కంప్లైంట్ చేశారనుకో అప్పుడు తెలుసుద్ది దాని విలువ అనేది. 50,000 ఖర్చు పెట్టుకుంటే భారతీయ పౌరుడు 10 మంది వ్యక్తులు ఉంటే ఎవడైనా పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మన ఇండియన్ డెమోక్రసీ అటబళ్ళు చచ్చింది, ఏం చేద్దాం తల్లి చెప్పు. నెత్తిలో ఎన్ని ఎంటికలు ఉన్నాయో అన్ని పార్టీలు ఉన్నాయి భారతదేశంలో. కాబట్టి డబ్బులు ఉన్నోడల్లా ఒక పార్టీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు. కాబట్టి భారతదేశంలో దీనికి ఒక పరిమితి విధించాలమ్మా. ఒక పార్టీ పెట్టాలంటే కొన్ని గైడ్ లైన్స్ భారత ప్రభుత్వం కూడా ఆలోచించి పార్టీ ఎవరైనా రిజిస్ట్రేషన్ చేపించవచ్చు, కానీ కొంత గైడ్ లైన్స్ కనీసం చాంతాడంత లిస్టు ఈవీఎంల్లో పెట్టుకొని ప్రతి ఓడు ఒక పార్టీ పెట్టుకొని ప్రజల పేరు చెప్పుకొని బతకడం ఇది కరెక్ట్ కాదు. అందువల్ల ఏంటంటే భారత ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఒక రిస్ట్రిక్షన్స్ రూల్స్, మంచి రూల్స్ పెడితే ఎన్ని పార్టీలు తెలియ ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ ఒక పార్టీ పెట్టిండా, తర్వాత జడ శ్రావణ్ కుమార్ ఒక పార్టీ ఉందా, తర్వాత communist party of India, communist party of Marxist, Bharatiya Janata party, Congress party, ఇట్లా కుప్పలు తెప్పలు ఎన్ని వేలు పార్టీలు ఉన్నాయో ఆ పేర్లు కూడా ఎవడికి తెలియదు. మనకేదో 4 పార్టీలు తెలుస్తాయి. ఏదో ప్రధానంగా అయితే ప్రజలకు 4 పార్టీలు తెలుసు: కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఎం, తర్వాత పార్టీ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఏదో ఒక 4-5 పేర్లు తెలుస్తాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రజలు అర్థం చేసుకోమని చెప్తున్నాను. ఇలా పవన్ కళ్యాణ్ని నేను చెప్తున్నా కదా తల్లి, పవన్ కళ్యాణ్ ఏ నియోజకవర్గంలో దిగినా యువజన శ్రామిక రైతు పార్టీ పవన్ కళ్యాణ్ని ఓడించడానికి వాళ్ళ ఎంత డబ్బు ఖర్చు పెడతారో తెలియదమ్మా. ఓటికి 10,000 నుంచి 20,000 పంచినా ఆశ్చర్యపోబడలేవు. కేవలం పవన్ కళ్యాణ్ జీరో పాలిటిక్స్ అంటున్నాడు కదా, ఆ జీరో పాలిటిక్స్ అని పెట్టుకుంటే జీరోగా మిగిలిపోతాడు పవన్ కళ్యాణ్. ప్రజలు ఎవరికి ఆ సిద్ధాంతాలు పట్టడంలా. ఇప్పుడు ప్రజాస్వామ్యం అన్నా పవన్ కళ్యాణ్ పాపం చాలా ప్రయత్నం చేస్తుండు, ఈ అవినీతి రాజకీయాలు, డబ్బు రాజకీయాలకు దూరంగా రాజకీయం చేయాలని అనుకుంటుండు పవన్ కళ్యాణ్. కానీ పరిస్థితులు ఆ విధంగా అనుకూలంగా లేవు. పవన్ కళ్యాణ్ కొంచెం జాగ్రత్తగా రేపు జరగబోయే ఎలక్షన్లో చాలా జాగ్రత్తగా చేసుకోవాలా. అతను తెలుగుదేశం పార్టీతో పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు వచ్చినా వాళ్ళ సీట్ల మీద యువజన శ్రామిక రైతు పార్టీ సపరేట్ దృష్టి పట్టద్ది, వాళ్ళ ఖచ్చితంగా ఓడించాలన్న దృక్పథంతో ఉంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా ప్రతి బూత్కి కొంతమందిని, ఒక ప్రతి బూత్ లెవెల్లో కనీసం 10 మంది వ్యక్తులు పార్టీకి పనిచేసేటట్టు, ప్రతి బూత్ వైజ్కి 10 మంది పనిచేసేటట్టు, ఎలక్షన్ ఓటు అయిపోయిన దాకా, మళ్ళీ కౌంటింగ్ అయిన దాకా పవన్ కళ్యాణ్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలా. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. రేపు పొత్తులో అలయన్స్లో భాగంగా నీకు సీట్లు ఇచ్చిన తర్వాత నువ్వు గెలవకుండా పోతే మళ్ళీ 2019 రిపీట్ అయిందనుకో, పవన్ కళ్యాణ్ అటువంటి మంచి వ్యక్తిని కూడా ప్రజలు దూరం చేసుకోకుండా పవన్ కళ్యాణ్ను కూడా ఆదరించాలని చెప్పి నేను కోరుకుంటున్నామ్మా. ప్రతిపక్షాలు ఎన్ని ఎక్కువగా ఉంటే ప్రజలకు అంత మేలు జరగద్దమ్మా. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో దాదాపుగా 5 పార్టీలు, ఎంఐఎం పార్టీ, సిపిఐ పార్టీ, ఒకే సభ్యుడు సిపిఐ, తర్వాత బీఆర్ఎస్ పార్టీ 39, అర్థమవుతుందా, భారతీయ జనతా పార్టీ 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి 64 మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రజా సమస్యలు ఎక్కువగా చర్చించడానికి, ప్రభుత్వాన్ని తప్పు చేస్తుంటే ఇరుకుని పెట్టేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకొని ఒక పార్టీకి కానీ ఫుల్ మ్యాండేట్ ఇస్తే ఇప్పుడేం జరుగుతుందా, ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్ ఉందా, అట్ట అవ్వద్దు. కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా ఆలోచించుకొని, నేను ఎస్పెషలీ చెప్తుండా నాయన, ఆ జాతీయ జనసేన పార్టీ అధ్యక్షులు మీరు కొంచెం భద్రంగా ఉండండి. ఆ జన సైనికులు ఆ వీర మహిళల చేతిలో పడ్డం అంటే నీకు ఎముకలు కూడా దొరకవురా నాయన, కొంచెం నిజాయితీగా ఉండు. నువ్వు పెద్ద పెద్ద పేలబాకు డైలాగులు, నీకైతే ఆ గోదావరి అనేది ఒకటి ఉంది, ఆ పక్క బాగా పారుతా ఉంది, ఈ పక్క కృష్ణా అనేది ఒకటి పారుతుంది, నువ్వు ఏడదేస్తావు కూడా ఎవడికి తెలియదు. కాబట్టి కొంచెం భద్రంగా మాట్లాడు టీవీలో ఏడన్నా మాట్లాడేటప్పుడు కొంచెం. అందువల్ల ఏంటంటే పవన్ కళ్యాణ్ వాళ్ళు అది యువజన శ్రామిక రైతు పార్టీ సృష్టించిన పార్టీయే జాతీయ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ని దెబ్బేయటానికి పుట్టిన పార్టీ జాతీయ జనసేన పార్టీ. కాబట్టి జన సైనికులు కొంచెం జాగృతగా ఉండమని చెప్తున్నారు.